ఈరోజు కౌటగూడ గ్రామంలో ఆసిఫాబాదు మండలంలోని కొమరం భీం జిల్లాలో ఇల్లు కాలిపోయింది. గ్రామ ప్రజలు నీళ్లు పోసి మంటలు తగ్గించాలని ప్రయత్నాలు చేశారు. నీళ్లు పోసి మంటలు తగ్గించాలని ప్రయత్నాలు చేశారు. చివరగా ఫైర్ ఇంజిన్ అధికారులకు సమాచారం అందించారు. ఫైర్ స్టేషన్ అధికారులు స్పందించి వెంటనే వచ్చి మంటలను అర్పించారు. అంతలోనే మొత్తం ఇల్లు కాలిపోయింది. ఆ దృశ్యాన్ని మనం ఇప్పుడు మీరు చూస్తున్నారు. ఇంట్లో ఎవరూ లేకపోవడంతో మనుషులకు ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. కానీ ఎంతో కష్టపడి నిర్మించుకున్న ఇల్లు కావున ఇంట్లో ఉన్న వస్తువులు మరియు ధన నష్టం జరిగింది అని ఇంటి యజమాని ఆవేదన చెందుతున్నారు. ఈరోజు శ్రీరామ నవమి కావడంతో చాలామంది ఊరిలో ప్రజలు గుడికి వెళ్లారు. ఇంటి కుటుంబ సభ్యులు కూడా ఎవరూ లేకపోవడంతో త్వరగా ఎవరికీ తెలియలేదు. ఇంతకీ ఇల్లు ఎలా కాలిపోయింది అని కుటుంబ సభ్యులను అడుగుతున్నారు. ఈరోజు రామా నవమి కావున ఉదయం దీపాలు వెలిగించి ఉంటారు అని దాని ద్వారా మంటలు వ్యాపించాయి. దానికి తోడు గ్యాస్ సిలిండర్ పేలి ఎక్కువ మంటలు వ్యాపించి ఇల్లు మొత్తం కాలిపోయింది అని గ్రామ ప్రజలు చెప్తున్నారు. బాదు మండలంలోని కొమరం భీం జిల్లాలో ఇల్లు కాలిపోయింది. గ్రామ ప్రజలు నీళ్లు పోసి మంటలు తగ్గించాలని ప్రయత్నాలు చేశారు. చివరగా ఫైర్ ఇంజిన్ అధికారులకు సమాచారం అందించారు. ఫైర్ స్టేషన్ అధికారులు స్పందించి వెంటనే వచ్చి మంటలను అర్పించారు. అంతలోనే మొత్తం ఇల్లు కాలిపోయింది. ఆ దృశ్యాన్ని మనం ఇప్పుడు మీరు చూస్తున్నారు. ఇంట్లో ఎవరూ లేకపోవడంతో మనుషులకు ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. కానీ ఎంతో కష్టపడి నిర్మించుకున్న ఇల్లు కావున ఇంట్లో ఉన్న వస్తువులు మరియు ధన నష్టం జరిగింది అని ఇంటి యజమాని ఆవేదన చెందుతున్నారు.
Oh my God.